హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ వచ్చేసి తెలుగు ఫ్యామిలీ అక్క అయితే మోతీచూర్ లడ్డు అయితే ప్రిపేర్ చేస్తుంది. అక్క వచ్చేసి మా క్వార్టర్స్ కింద క్వార్టర్స్లో ఉంటుంది. అక్క అయితే చాలా బాగా టేస్టీగా ప్రిపేర్ చేస్తుంది. మాకు రాదు కదా, అందుకని చెప్పేసి అస్సామీ ఫ్యామిలీ దిది ఉన్ను నేనైతే సరే అక్క చేసి చూపించు ఒకసారి చూద్దాం, మేము నేర్చుకుంటామని చెప్పేసి అనగానే ఇక్కడ సరే నేర్పిస్తా అని చెప్పేసి చేసి చూపిస్తుంది. అక్క వాళ్ళు వచ్చేసి ఇంటికి వెళ్ళాల్సి ఉండేది. ఫ్లైట్ టికెట్స్ అయితే క్యాన్సిల్ చేసుకున్నారు అనమాట. ఎందుకంటే ఇక్కడ వెదర్ వల్ల మొత్తం రోడ్లన్నీ కూడా బ్లాక్ అయిపోయాయి, మొత్తం స్లైడింగ్ అయిపోయాయి. అందుకని చెప్పేసి అన్నయ్య అయితే టికెట్స్ అన్నీ కూడా మనకి క్యాన్సిల్ అయితే చేశాడు. ఇక్కడ మనకి బార్డర్ ఏరియాస్లో ఉంటే మనకి వాతావరణం కూడా అనుకూలించాలి, అప్పుడు మాత్రమే మనం ఇంటికి వెళ్ళగలుగుతాం. ఎందుకంటే మనకి రోడ్లు కూడా ఇక్కడ మొత్తం అంత క్లియర్గా ఉండవు కదా, అంత హిల్స్ ఏరియా కాబట్టి మనకి కష్టం అనమాట. ఇక్కడ వచ్చేసి చక్కెర అయితే ఆనకం పట్టేస్తుంది. అక్క వచ్చేసి శనగపిండితో అయితే చేస్తుంది. టేస్ట్ విషయానికి వస్తే మాత్రం వేరే లెవెల్ అనమాట. ఇక్కడ వచ్చేసి అక్క అయితే మనం స్వీట్ షాప్లో తీసుకున్నా కూడా అంత టేస్టీ అయితే ఉండవు. ప్లీజ్ ఫ్రెండ్స్, వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. ఎందుకంటే మీరు లైక్ చేయడం వల్ల నా వీడియో అయితే ఇంకొంతమందికి రీచ్ అయిపోతుంది. అలాగే సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.